నమస్కారం అండి.
ఏ పేరు సార్? మా పేరు కోడరాజరెడ్డి.
కోడ రాజేశ్వర రెడ్డి.
ఎన్ని ఎకరాలు పత్తి వేసారు సార్?
రెండు ఎకరాలు
రెండు ఎకరాలు పత్తి వేసారు సార్. ఎట్లుంది సార్ పత్తి ఇప్పుడు?
పత్తి ఇప్పుడు మంచిగానే ఉన్నది. అంతకుముందు దోమ ఉండే.
సార్
గోపాల్ రెడ్డి షాపుకు పోయి తెచ్చిన ఈ మందులు ఇచ్చిండు.
అంతకుముందు ఏమేమి దోమ ఉండే సార్ దీనికి?
తెల్ల దోమ పచ్చ దోమ ఉండే.
తెల్ల దోమ, పచ్చ దోమ ఉండే. ఇప్పుడు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది సార్?
కొట్టి వారం రోజులు అవుతుంది, ఆదివారం.
వారం రోజులు అవుతుంది. ఇప్పుడు ఏమైనా ఎక్కడైనా కనిపిస్తుందా మనకు పచ్చదోమ, పురుగు?
ఇప్పుడు ఏడ ఏడ కనిపిస్తలేదు, ఇక మంచిగానే ఉన్నది.
అప్పుడు కొట్టక ముందు ఏ స్టేజ్ ఉండే సార్?
కొట్టక ముందు దోమ ఉండేది, ముడత ఉండే.
ముడత ఉండే.
ఇప్పుడు ముడత లేదు, షాపు ఉన్నది.
ఇప్పుడు మొత్తం ముడతంతా కంట్రోల్ అయింది. పత్తి చేను తీయండి ఒకసారి చూడండి సార్. ప్రస్తుతానికి ఈ విధంగా ఉందండి సార్ పత్తి చేను. కొట్టి ఎనిమిది రోజులు అవుతుంది. ఇది వేరే రైతులు ఏమో వాడుకోవచ్చా సార్?
వాడుకోవచ్చు, ఎవరైనా వాడుకోవచ్చు. మంచిగా మంచిగా పనిచేస్తుంది.
మీకైతే మంచి రిజల్ట్ అనిపించింది. రెండు ఎకరాల పత్తి తీసుకొచ్చి కొట్టిరు. నమస్కారం సార్, thank you.
నమస్కారం.